హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక విచిత్రమైన పురుగుని చూపిస్తున్నానండి. అసలు ఇది ఏం పురుగులో కూడా నాకైతే అర్థం కావడం లేదు. ఇలా మా గార్డెన్లో ఉన్న మందార చెట్టుని అయితే మట్టుకి ఒక్క పువ్వు లేకుండా మొత్తం అన్నీ కూడా ఇలా తినేస్తున్నాయండి. ఎన్ని పురుగులు ఉన్నాయంటే ఒక్కొక్క పువ్వుని మూడు నాలుగు పురుగులు వచ్చి మొత్తం పువ్వునంతా తినేస్తున్నాయి. పువ్వులు మొగ్గలు ఏమీ ఉండవట్లేదు. అసలు పూజ చేసుకోవడానికి ఒక్క పువ్వు ఉండవట్లేదండి. ముందు రోజు ఏమన్నా మొగ్గలు తెంపేసుకుందామంటే మొగ్గల్ని కూడా ఉండవట్లేదు. చిన్న చిన్న మొగ్గల్ని కూడా తినేస్తున్నాయి. ఇలాగా చూడండి ఎన్ని ఉన్నాయో. మీ దగ్గర ఉన్న చెట్లకి కూడా ఇలాగ వస్తున్నాయా ఏదో కామెంట్ చేయండి. నాకైతే ఈ పురుగులు అయితే ఎలా పోతాయి కూడా తెలియటం లేదు. పువ్వులు అయితే ఉండడం లేదు. మామూలుగా రెడ్ మందారం అంటే చెట్టు నిండా కూడా పువ్వులు ఉంటాయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. నాది కూడా ఒక రెండు మూడు రోజుల క్రితం అంటే చెట్టు నిండా అసలు పూజకి ఎన్ని పువ్వులు దొరికాయో, ఇప్పుడైతే ఒక్క పువ్వు కూడా ఉండవట్లేదు. చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో పురుగులు. చూడటానికి కూడా భయం వేస్తుంది. ఇవి ఏం చేస్తే పోతాయి కూడా అర్థం లేదు. అప్పుడు ఈ సంవత్సరంలో ఇది రెండోసారి రావడం. సీజనల్గా కాకుండా సంవత్సరం సంవత్సరానికి రెండు మూడు సార్లు వచ్చేస్తున్నాయి ఇలా ఈ పురుగులు. చాలా భయంకరంగా ఉన్నాయి పురుగులు చూడడానికి కూడా. చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో, ఒక్కొక్క పువ్వుకి ఎన్ని ఎన్ని కనబడుతున్నాయి. ఇక్కడ మందార పువ్వుల కన్నా పురుగులే ఎక్కువ కనిపిస్తున్నాయి. వీటికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏమన్నా చేస్తే పోతాయేమో, నాకైతే ఏం తెలియటం లేదు. ఈ పువ్వును అయితే చూడండి ఎంత చక్కగా డిజైన్ చేసి చెక్కినట్టు ఎలా చెక్కేసాయో మొత్తం అంతా కూడా ఏదో కొత్త రకం పువ్వులా కనిపిస్తుంది నాకైతే. మరి దారుణంగా ఉన్నాయి. ఏం పువ్వులు ఏం పురుగులు కూడా వస్తాయి కానీ ఏదో ఒకటో రెండో వస్తే పర్లేదు. ఇలాగ ఇరవై ముప్పై పురుగులు వచ్చేసి మొత్తం అంతా ఇలాగ ఏదో ఇంకా ఉండకూడదు మొగ్గలు అన్నట్టుగా చేస్తున్నాయి అనమాట. ఇదైతే పక్కన ఇంకోటి ఉంది ముద్ద మందారం, దాన్ని కూడా ఇలాగ విడకుండానే మొత్తం కొరుకు పారేస్తున్నాయి అనమాట. పువ్వులు అయితే పర్లేదు, మొగ్గలు కూడా ఉండవట్లేదండి. పోనీ ముందు రోజు ఏమైనా తెంపేసి దాచుకుందామంటే మొగ్గల్ని కూడా ఉండవట్లేదు. చిన్న చిన్న మొగ్గల్ని కూడా ఇలా కొరికేసి పారేస్తున్నాయి అనమాట. దీనికి ఏమైనా సొల్యూషన్ అంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.